హలో అండి, welcome to our channel. ఈరోజు మనము ఒక ఆలయం గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. అశ్వత్థామ పూజ చేసే ఈ శివాలయం గురించి. భారతదేశంలోని అనేక దేవాలయాలకు సంబంధించిన రహస్యాలు నేటికి మనకి అందుబాటులో లేకుండా ఉన్నాయి. అందుకే అవి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. ఈ దేవాలయాల్లో పరిష్కరించబడిన రహస్యాలు ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తాయి. అలాంటి దేవాలయాల్లో ఒక శివాలయంలో నేటికి సైనికి సైన్స్కి ఛేదించని మర్మమైన సంఘటన జరుగుతూ ఉంది. ఈ ఆలయంలో పూజారి కంటే ముందుగా మరొకరు పూజలు చేస్తారు. ఇప్పటి వరకు ఎవరు ఎవరు ఈ పూజలు చేస్తున్నారో చూడలేకపోయారు. భారతదేశాన్ని దేవాలయాల దేశం అని పిలుస్తారు. ఇక్కడ మనకి అనేక పురాతన దేవుళ్ళు, దేవతల ఆలయాలు ఉంటాయి. ఈ ఆలయాలు అన్నింటినీ వాటి సొంత ప్రత్యేకత, కొన్ని రహస్యాలు కూడా ఉంటూ ఉంటాయి. ఇది చూసిన తర్వాత, విన్న తర్వాత ప్రజలు ఓహో అని ఆశ్చర్యపోతూ ఉంటారు. రహస్యాలతో నిండిన ఈ ఆలయాల్లో ఒక శివాలయంలో అశ్వత్థామ స్వయంగా పూజించడానికి వస్తారట. ఈ ఆలయంలో మరణం లేని విధంగా జీవించమని మహాభారత యుద్ధములో శ్రీకృష్ణుడు శపించిన అశ్వత్థామ ఇతనేనని స్థానికుల నమ్మకం. ఈ ఆలయం ఎక్కడ ఉందంటే మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్ జిల్లాలోని అసిర్గఢ్ కోటలో ఒక పురాతనమైన శివాలయం ఉంది. చరిత్రకారుల అభిప్రాయం ప్రకారము ఈ కోట అనేది రామాయణ కాలంలో అంటే పద్నాలుగవ శతాబ్దంలో నిర్మించబడినది. శాపం తర్వాత అశ్వత్థామ గత ఐదు వేల సంవత్సరాలుగా బుర్హాన్పూర్ కోటలో తిరుగుతున్నారని నమ్ముతూ ఉంటారు. అశ్వత్థామ మొదట శివుడిని పూజిస్తాడు. బ్రహ్మముహూర్తంలో అశ్వత్థామ మొదటిని మొదట శివుడిని పూజించడానికి అసిర్గఢ్ కోటలోని శివాలయానికి వెళ్తారని నమ్ముతారు. ఇక్కడి పూజారులు శివుడిని పూజించడానికి ఉదయం ఆలయ తలుపులు తెరవకముందే శివుడిని పూజించి అశ్వత్థామ వెళ్ళిపోతూ ఉంటాడని నమ్ముతారు. ప్రతి ఉదయము శివలింగంపై సమర్పించిన తాజా పూలు, పసుపు, కుంకుమ కనిపిస్తూ ఉంటాయి. ఇదే సాక్ష్యం అని అంటూ ఉంటారు స్థానిక నివాసితులు. అశ్వత్థామకు సంబంధించిన అనేక కథలను కూడా చెబుతూ ఉంటారు. అశ్వత్థామను ఎవరు చూసినా వారి మానసిక స్థితి స్థితి శాశ్వతంగా క్షీణిస్తుందని, పిచ్చివారిగా మారి సంచరిస్తారని ఒక నమ్మకము.
అశ్వత్థామ ఎవరిని చూసినా పూర్తిగా పిచ్చివాడవుతాడని ప్రజలు చెబుతూ ఉంటారు. కోటకు సంబంధించిన ఇతర రహస్యాలు: కోట పశ్చిమ భాగంలో పురావస్తు బృందము తవ్వకాలు జరిపిందని చెబుతారు. ఈ సమయంలో వారు అనేక ప్రత్యేక వస్తువులను కనుగొన్నారు. తవ్వకం జరిగిన ప్రదేశంలో భూమి కింద ఒక అందమైన రాజభవనం కనుగొనబడినది. ఆ రాజభవనం రాణి కోసం నిర్మించబడి ఉంటుందని చెబుతారు. ఈ రాణి మహల్లో ఇరవై రహస్య గదులు వెలుగులోకి వచ్చాయి. పురావస్తు శాఖ ప్రకారము ఈ రాజభవనము వంద ఇంటూ వంద విస్తీర్ణంలో నిర్మించబడినది. ఈ రాజభవనంలో స్నానపు కొలను కూడా ఉంది. తవ్వకాల సమయంలో ఒక జైలు కూడా కనుగొనబడినది. జైలులో ఇనప కిటికీలు ఉన్నాయి. అలాగే తలుపులు కూడా కనుగొనబడ్డాయి. ఇదండి ఈ స్వా ఈ శివాలయము ద్వారప యుగానికి సజీవ సాక్ష్యము. నేటికి అశ్వత్థామ పూజలు అది సాక్ష్యమే అంటున్నారు స్థానికులు. ఇదండి ఈ ఆలయం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.